హాయ్ అండి అందరికీ. యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. ఈరోజు చేసే టాపిక్ ఏంటంటే పర్యావరణం గురించి, అలాగే పర్యావరణంలో జీవిస్తున్నటువంటి మూగజీవుల గురించి, అలాగే మూగజీవుల గురించి, తరువాత మూగజీవులు పడేటువంటి ఇబ్బందుల గురించి, అలాగే గోవుల గురించి, అలాగే డాగ్స్ గురించి ఈరోజు చేస్తున్న టాపిక్. మూగజీవుల పట్ల ప్రతి ఒక్కరూ కూడా ప్రేమానురాగాలతో ఉండాలి. ఎందుకు ఉండాలి అంటే వాటికి మాటలు రావు కాబట్టి, అవి చెప్పుకోలేవు కాబట్టి. అవి ఏమన్నా చెప్పుకునే అవకాశం ఉంటే అవి మాట్లాడతాయి, కానీ వాటికి మాట్లాడే అవకాశం లేదు కాబట్టి వాటి పట్ల ప్రేమ, అంకితభావం మూగజీవుల పట్ల ప్రతి ఒక్కరూ ఉండాలండి. ఎందుకు ఉండాలి అంటే వాటికి మాటలు రావు. మనుషులు మనం మాట్లాడతాం, అవి చెప్పుకోలేవు. అవి హావభావాలను వ్యక్తపరుస్తాయి. వ్యక్తపరిచినప్పుడు మనం వాటిని అవగాహన చేసుకోవాలి. పెంపుడు కుక్కలు కానీ, అలాగే పెంపుడు కుక్కలు ఏంటంటే మనం ఇంట్లో వాటిని పెంచుకుంటాం. వాటిని పెంచుకుంటాం, టైం టు టైము ఆహారం పెడతాం. పెట్టినప్పుడు అవి ఆహారం సేవిస్తాయి. సేవించిన తర్వాత అవి విశ్వాసంగా ఇంటిని కనిపెట్టుకుని, యజమాని కనిపెట్టుకుని ఉంటాయి. ఎప్పుడైతే ఈ బయట కుక్కలు, ఈ డాగ్స్ కూడా ఉన్నాయో, అవి కూడా ఏంటంటే వాటికి షెల్టర్ ఉండదు. షెల్టర్ లేనప్పుడు ఏం చేస్తాయి అవి? వాటిని మిగతా వాళ్ళు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయటం, కర్రతో కొట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి దయచేసి అలాంటివి చేయొద్దండి. అవి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తే కర్రపెట్టి కొట్టినా కానీ, చేత్తో కొట్టినా కానీ అవి రియాక్షన్ వాటి గట్టిగానే ఉంటుంది. ఎందుకంటే వాటికి కూడా ఆత్మరక్షణ అనేది ఉంటుంది కాబట్టి అవి కూడా రియాక్షన్ చూపిస్తాయి. అందుకనే మూగజీవుల పట్ల ప్రేమగా ఉండండి. మళ్ళీ అది కరవటము, తద్వారా మళ్ళీ మెడిసిన్ ఇవన్నీ, హాస్పిటల్ ఇవన్నీ చాలా రిస్క్ కాబట్టి వాటి పట్ల కొద్దిగా ప్రేమగా చూపిస్తే అవి మనల్ని ఏమి చేయవండి. అలాగే గోవుల గురించి, గోవులు మొన్న వీడియో చూస్తే ఒకరోజు గోవుల మాంసాన్ని విక్రయించడం అనేది చేయడం జరిగింది. అది మన డిపార్ట్మెంట్ వారు కూడా పట్టుకుని వాళ్ళని సీజ్ చేయడం జరిగింది. గోవులు అనేది హిందూ సాంప్రదాయంలో గోమాత అంటే సర్వ సకల దేవతలు గోమాతలో మనం హిందువులందరం చూసుకుంటాం.
హిందువుల యొక్క ఆరాధ్య దైవం గోమాత కాబట్టి గోవుల యొక్క మాంసాన్ని కానీ విక్రయించడం కానీ, గోవులను హింసించడం కానీ అలాంటివి ఎవరైతే చెడు అలవాట్లకు ఎవరైతే పాల్పడతారో వాళ్ళని ఉపేక్షించే అవకాశం ఉండ ఇవ్వకూడదండి. అలాగే గోవుల యొక్క సంరక్షణ కోసం మనం ఎంతో విధంగా పాటుపడాలి. తర్వాత వచ్చేసి వచ్చి ఈ పర్యావరణంలో గోవులు, తర్వాత మూగజీవులు, వాటి పట్ల ప్రతి ఒక్కరు కూడా ప్రేమ ప్రేమను చూపించాలి. ఎందుకంటే అవి వాటికి మాటలు రావు కాబట్టి మనమైతే స్వేచ్ఛగా మాట్లాడగలుగుతాం, అవి మాట్లాడలేవు, వాటి యొక్క భావాన్ని వ్యక్తపరచుకోలేవు. కాబట్టి వాటి యొక్క హావభావాలను మనం అర్థం చేసుకుని వాటికి టైం టు టైం ఆహారం పెట్టడం కానీ, సరైన టైంలో దానికి మెడిసిన్స్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేస్తే అవి డాగ్స్ అయితే విశ్వాసంగా మనిషిని కనిపెట్టుకుని ఉంటాయండి. హౌసెస్ని అలాగే మన ఎక్కడన్నా చోట ఉన్న చోట మీరు ఎక్కడైతే వాటిని వదిలిపెట్టి వెళ్తారో అవి విశ్వాసంగా కనిపెట్టుకుని యజమానిని కనిపెట్టుకుని ఉంటాయి. నెక్స్ట్ గోవులు, గోవులకు ఆరాధ్య దైవంగా భావిస్తాం కాబట్టి తర్వాత గోవులు యందు గోవుల యందు ఎక్కడైతే మనము టెంపుల్స్ గుళ్ళు కట్టుకుంటామో ప్రతి ఒక్క గుడి దగ్గర, దేవాలయం దగ్గర ఈ గోశాల అనేది ఏర్పాటు చేయాలండి. ఏర్పాటు చేస్తే చాలా మంచిది. ప్రతి ఒక్కరు కూడా గోవుని ఆరాధించి తద్వారా గుడి లోపలికి వెళ్ళటం జరుగుతుంది. అలా చేస్తే వాళ్ళకి పుణ్యం జరుగుతుంది. మన హిందూ దేవాలయాలు కూడా చాలా పటిష్టంగా ఎంతో ఉంటాయండి. అలా చేస్తే చాలా మంచిది. గోశాల ఏర్పాటు చేయడం వల్ల ఎంతోమందికి అవి మనకి ప్రేరణగా ఉంటాయండి. అవి మనం పూజించడం వల్ల గో గోమాతను పొద్దున పొద్దున పొద్దున్నే పూజించడం వల్ల అవి మన ఎంతో మనకి గోవు యొక్క ఆశీర్వాదం అనేది మనకి ఉంటుందండి. ఇలా ప్రతి ఒక్కరూ కూడా దేవాలయాల దగ్గర గోశాల ఏర్పాటు చేయడం, అలాగే పర్యావరణంలో ఉండేటువంటి మూగజీవులను సంరక్ష సంరక్షించుకోవడం, వాటిని కాపాడుకోవడం చేయాలండి. ఎవరైతే సరే మూగజీవుల పట్ల అనైతికంగా బాధ్యతగా ఉంటారో వారు వాటి యొక్క విలువను తెలుసుకోవాలండి. తెలుసుకుంటే మంచిది. మూగజీవుల పట్ల అందరూ ప్రేమగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క పెంపుడు కుక్కలను విశ్వాసంగా ఎలా మనల్ని కనిపెట్టుకుని ఉంటాయో వాటికి కూడా టైం టు టైం ఆహారం కానీ, వాటికి స్నానం కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా మూగజీవుల పట్ల మనము చూసుకోవాలి. అవి కూడా మనల్ని ఎప్పుడూ కనిపెట్టుకుని ఉంటాయి. దొంగల దొంగల భయం నుంచి కానీ వాటి యొక్క వాటి యొక్క విధానం కూడా అవి కనిపెట్టగలుగుతాయి. అందుకే మూగజీవుల పట్ల ప్రతి ఒక్కరు కూడా ప్రేమగా ఉండాలని కోరుకుంటూ మీ హ్యూమన్స్ గుడ్ హ్యాబిట్స్ యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదములు.